ఇక రాగానే మందు కొనుక్కొచ్చుకున్నాడు. నా కొడుకు వచ్చి ఈ పని చేసిండు. లగ్గం అయినాక 15 రోజులకే అమ్మాయి ఈడికి వచ్చింది. నా కొడుకు ముంగట్నే ఒక అతను వచ్చి దగ్గర కూర్చుండి ఆమెను అలుముకొని నాకు పెళ్లికి దావత్ ఇయ్యవా, బీరుకు పైసలు ఇయ్యవా అని గదవ పట్టుకున్నాడట, చేసిండట. నా కొడుకు పక్క పొంటి ఉండంగానే నా కొడుకు అది చూసి భరించలేక మైండ్ లో ఫిక్స్ చేసుకున్నాడు. మళ్ళొక్క ముచ్చట వాడు చేసినాక తర్వాత మళ్ళా నేను ఆయనతోటి క్లోజ్ ఉండన్నా బావా అని నా కొడుకుని అడిగిందట. అడిగినాక ఆ ముచ్చట మైండ్ లో పెట్టుకున్నాడు నా కొడుకు. ఈ రెండు ముచ్చట్లు మైండ్ లో పెట్టుకొని మా ఇంట్లో మా అత్తమ్మకు నాకు ఇద్దరిని కూర్చుండబెట్టుకొని చెప్పిండు. అమ్మాయి ఇట్లా ఒక అతను వచ్చి చెయ్యేసిండు నా ముంగట్నే, మళ్ళీ ఇంకా ఆయనతోటి క్లోజ్గా ఉండను అని అడిగింది నన్ను. మరి ఆమెకు అతని మీద ఇష్టం ఉంటేనే వాడు చేసిండు వచ్చి, ఈమెకు కూడా అతని మీద ఇష్టం ఉంటేనే వాడు ధైర్యంగా వచ్చి నా ముంగట్నే నా ముందే చేసి మాట్లాడగలిగిండు. నాకు నేను ఎట్లా తట్టుకోవాలమ్మా, నా మైండ్ ఖరాబ్ అయింది, నాకు ఆ అమ్మాయి ఇష్టం లేదు అమ్మా, నేను విడాకులు ఇస్తా అని అంటే నేను నా కొడుకు ధైర్యం చెప్పలేదు. చెప్పక చూద్దాం తీ బిడ్డ, ఒక 4-5 రోజులు 10 రోజులు ఆగు బిడ్డ, నేను వాళ్ళ ఇంట్లో అమ్మా నాన్నకు చెప్పి ఏదన్నా ఒకటి చేసుకుందాం తీ బిడ్డ, నీకు నచ్చకుంటే ఓపిక పట్టు బిడ్డ, ఆగురా, మొన్ననే పెళ్ళి అయింది కదరా, 15 రోజులే కాబట్టి ఇప్పుడే మనం వాళ్ళ ఇంట్లో ఈ విషయం చెప్తే వాళ్ళు పెళ్ళై 15 రోజులే కాబట్టి ఇప్పుడే నా బిడ్డ వినకి ఇట్లా నిందలేస్తాడన్న బాధ ఉంటదిరా, వాళ్ళు కూడా ఆడపిల్లలు కదరా, మనం కూడా ఈ విషయం ఇప్పుడే మనకు తొందరపడి చెప్పద్దు బిడ్డ వాళ్ళకు, ఆగురా బిడ్డ అని నేను ఇట్లా సర్ద చెప్పిన. చెప్పినాక మళ్ళా రెండే రోజుకు ఈ ముచ్చట నాకు చెప్పినాక మళ్ళా వాళ్ళ అత్తగారి ఇంటికా నుంచి మళ్ళా వాళ్ళ భార్య ఫోన్ చేసింది. చేసి మేము పోషమ్మ చేసుకుంటున్నాం బావా, నువ్వు రా అని ఫోన్ చేసిందట. చేస్తే నా కొడుకు
అంటే ఇక్కడి నుంచి వెళ్ళి అంటే పెళ్లి తర్వాత ఇక్కడి నుంచి అక్కడికి వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిందా ఆమె?
వెళ్ళింది. వెళ్ళినాకనే అమ్మగారి ఇంటికి పోయినాకనే తెల్లారి మళ్ళా ఫోన్ చేసిందట రా అని. చేస్తే నా కొడుకు నన్ను అడిగిండు. అడిగి అమ్మ ఇట్లా ఫోన్ చేస్తాంది ఏడుతాంది ఫోన్లో రమ్మని, పోవన్నా వద్దని నా కొడుకు అడిగిండు నన్ను. అడిగితే నీ ఇష్టం బిడ్డ, నువ్వు మొన్ననేమో గిట్లా ఒక అతను వచ్చి చేసిండు, అతనితోటి క్లోజ్గా ఉండన్నా అని అడిగిందేమో కదరా, మళ్ళా నువ్వు గిట్లా మాట్లాడుతున్నావు పోతన్నా అని. మరి నీ ఇష్టం బిడ్డ, పోతే పో లేకుంటే లేదు, నీ ఇష్టం ఉంటేనే పో బిడ్డ అని నేను అన్నా. అన్నాకనే సరే అమ్మ పోతా, ఏడుతుంది ఫోన్లా రమ్మని పోతా అన్నాడు. పో బిడ్డ అన్న. ఇక నన్ను తీసుకొని ఇద్దరం కలిసి కరీంనగర్ దాకా పోయినాం. పోయి నన్ను ఆడ మా అమ్మగారింటి కాడ నన్ను వదిలిపెట్టిండు.
మీ అమ్మోళ్ళ ఇంటికాడ.
వదిలిపెట్టి ఆయన అత్తగారింటికి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయి ఆడ ఏం జరిగిన విషయం నాకు తెలియదు. ఉన్నాడు. ఉండి తెల్లారి మళ్ళీ సోమవారం నాడు వచ్చిండు.
ఇంటికి వచ్చిండు మళ్ళా.
ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చి ఇక రాగానే మందు కొనుక్కొచ్చుకున్నాడు. నా కొడుకు వచ్చి ఈ పని చేసిండు. ఇక ఆ బుక్కులు అన్ని రాసిండు. ఇద్దరితోటి సంబంధం ఉన్నదట దానికి. ఆ ముచ్చట కూడా నా కొడుకు కాగితం మీద రాసి పెట్టిండు.
మందు తాగినాక బెడ్ల దొరికింది.
ఉమ్.
ఆ బెడ్ మీద రాసి పెట్టి తాగిండు.
అంటే మీరు ఎట్లా గమనించారు ఆయన మందు తాగిండని చెప్పి? ఎప్పుడు గమనించారు? హాస్పిటల్కి ఎప్పుడు తీసుకుపోయారు?
12:30కు మందు తాగిండు. తాగినాకనే ఇక మేము ఇక హడావిడినే నా కొడుకుని తీసుకొని హాస్పిటల్కి పోయినాం. ఇక పోయినాకనే ఆ బెడ్ మీద మా కోడలకు దొరికిందట. వాళ్ళ ఇంట్లో ఆధార్ కార్డు కోసం ఇంకులాడితే ఆ బెడ్ మీద దొరికిందట. రాసి పెట్టిండు అన్ని.
అంటే ఎన్ని రోజులకి చనిపోయిండు హాస్పిటల్ పోయినాక?
12 రోజులకు చనిపోయిండు.
12 రోజులు.
12 రోజులకు చనిపోయిండు.
పెళ్ళైనాక 15 రోజులకే తాగిండు మందు.
తాగిండు, 15 రోజులకే మందు తాగిండు.
నెల కూడా ఇంకా కాలే.
కాలే, ఇంకా నెలలే నెలలే నా కొడుకు. నెలలే నా కొడుకును మింగి నీళ్ళు తాగింది, అది అడుగు పెట్టింది, నా కొడుకు కథం.